Hi friends, welcome to Harshini Vlogs. రేపు దీపావళి అని చెప్పి మేము ఈరోజు క్రాకర్స్ కొనడానికైతే వెళ్తున్నాం. చూడండి, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే అందరూ క్రాకర్స్ కొనే పనిలో బిజీగా ఉండుంటారు. మేమైతే క్రాకర్స్ ఇండోర్ స్టేడియంలో పెట్టారు కదండి చాలా షాపులు, అక్కడ కొందామని వెళ్తున్నాము. చూడండి, కొన్ని కొన్ని షాపులు అయితే ఓపెన్ చేసి ఉన్నాయి, కొన్ని అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. ఈరోజు సండే కదా, అందుకనే అనుకుంటా రోడ్లు అయితే ఖాళీగానే ఉన్నాయి. మీలో ఎంతమంది క్రాకర్స్ కొన్నారు? చూడండి, వచ్చేసాము ఇండోర్ స్టేడియం దగ్గరికి. బయట అయితే జనాలు చాలామంది ఉన్నారు. మేమైతే ఇప్పుడే లోపలికి ఎంటర్ అవుతున్నాము. చూడండి, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి అనుకున్నాం, కానీ జనం మొత్తం ఇక్కడే ఉన్నారు. చూడండి, లైటింగ్ బెలూన్స్ ఉన్నాయి. చూడండి, క్రాకర్స్ అయితే చాలా రేట్లు ఉన్నాయి. చూడండి, ఇండోర్ స్టేడియంలో కూడా కొంచెం ఖాళీగానే ఉన్నారు, అంత ఎక్కువ మంది జనం అయితే లేరు. చూడండి, ఎన్ని షాపులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈరోజు వర్షం పడడం వల్ల అనుకుంటా చాలా తక్కువ మంది అయితే క్రాకర్స్ కొనడానికి వచ్చారు. ప్లస్ చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. చూడండి, మ్యాక్సిమం ఖాళీగానే ఉంది. వర్షం పడడం వల్ల ఈ గ్రౌండ్ అంతా వాటర్తో తడిసిపోయి కొంచెం చిరాగ్గా ఉంది. చూడండి, కొందామని అయితే మేమైతే వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ నుంచున్నారు కదా వీళ్ళు, అవి పెన్సిల్ అంట, ఒకటి టెన్ రూపీస్ అంట. చూడండి, చాలా పెద్దగా ఉన్నవి. మేమైతే రేట్లు ఎలా ఉన్నాయో చూద్దామని అలా ఒక రౌండ్ వేద్దామని వెళ్తున్నాం. అందరూ మా షాప్కి రండి, మా షాప్కి రండి, హోల్సేల్ తక్కువ ధరలకి ఇస్తామంటున్నారు. కానీ లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం రేట్లు చాలా ఉన్నాయి. మీలో ఎంతమంది క్రాకర్స్ కొన్నారు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, అందరూ ఖాళీగానే వెళ్తున్నారు కానీ ఎవరి చేతిలో క్రాకర్స్ అయితే లేవు. ఎందుకంటే అంతంత రేట్లు ఉండడం వల్ల ఎవరు కొనలేకపోతున్నారు. కొంతమంది మాత్రం కొంచెం మాత్రమే కొనుక్కొని తీసుకొని వెళ్తున్నారు. మేము మాత్రం అలా తిరుగుతూనే ఉన్నాము. మా షాప్కి రండి, మా షాప్కి రండి అని మమ్మల్ని పిలుస్తున్నారు, కానీ మేమైతే మళ్ళీ వస్తామని చెప్పి వచ్చేసాం. చూడండి.
మొత్తం బురద బురదగా ఉంది. అది కూడా అయి ఉండొచ్చు, ఎంత బురదగా ఉండడం వల్ల కొనుక్కోవడానికి రాలేదనుకుంటున్నాం. చూడండి, మాకైతే మధ్యలో ఒక ఫన్నీ మూమెంట్ అయితే ఎదురైంది. అదేంటి అనుకుంటున్నారా? ఈ గ్రౌండ్లోనే ఒక చోట చాలామంది జనాలు గుంపుగా అయితే ఉన్నారు. అక్కడ వాళ్ళందరి చేతిలో కవర్స్లో క్రాకర్స్ ఉన్నాయి. మేము అది చూసి ఫ్రీగా క్రాకర్స్ ఎవరైనా వచ్చేస్తున్నారేమో, ఎమ్మెల్యే అలా ఎవరైనా వచ్చేస్తున్నారేమో అనుకున్నాం. వెళ్ళి చూస్తే అక్కడ మీడియా వాళ్ళు ఉన్నారు. అదో ఫన్నీ మూమెంట్. మేము తిరిగి నవ్వుకొని వచ్చేసాం. ఇంకా టైం చాలా అయిందని రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం, రేపు కొందామని. వెళ్తుంటే మేము ఒకరిని ఆపి అడిగాము, ఈ క్రాకర్స్ ఎంత పెట్టి కొన్నారు అని. వాళ్ళు చెప్పింది అయితే థర్టీన్ థౌజండ్ అన్నారు. చూడండి ఎంత కొంచెం ఉన్నాయో అవి థర్టీన్ థౌజండ్ అంట. మీలో ఎంతమంది ఎంత మనీ పెట్టి క్రాకర్స్ కొన్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe.